మనతో ఉన్న పర్సన్ ఎవరనంటే యూట్యూబర్ శృతి హస్బెండ్ అన్నమాట. ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
Three years.
Okay.
తనది నాది డిగ్రీలో సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు మేమిద్దరం. మా లవ్ స్టోరీ, మా లవ్ జర్నీ అన్నీ అక్కడనే స్టార్ట్ అయ్యాయి.
ఇంట్లో వాళ్ళందరినీ ఫేస్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. సో సడన్ గా ఆ మ్యారేజ్ కాస్త లైఫ్ లో నుంచి వెళ్ళిపోయింది.
అవునండి. కన్సీవ్ అయ్యి ప్రెగ్నెంట్ అయింది. వన్ మంత్ కంప్లీట్ అయిపోయినాక ఇక మేము ఒకసారి హాస్పిటల్కి చెకప్కి పోతే మీకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు సాయి గారు అంటే అవునా నేను బాగా హ్యాపీగా ఫీల్ అయినా.
ఎన్ని మంత్స్ ఉన్నప్పుడు అయింది అది?
ఇంకొక టూ డేస్ అయితే నైన్ మంత్స్ పడతాయి, నైన్ మంత్స్ ఇంకా వల్లేదు. ఇప్పుడు డెలివరీ చేస్తుంటే మళ్ళీ పిడిసి వచ్చింది అనుకో, మాకు సంబంధం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు చనిపోతే. టూ అయ్యేదాకా ఆమెతో ఆమె త్రీ థర్టీకి లేచింది, పిల్లలకు పాలిచ్చి ఇట్లా చీరలు ఎరిగి చీర ఇట్లా కూర్చొని ఒరిగింది. ఒరిగి అమ్మ నాకు నిద్ర వస్తలే అని పిల్లలకు పాలిచ్చిందట. వాళ్ళ అమ్మ కోసం పండుకో లేతు అని చెప్పినాక అప్పుడు ఎందుకు ఇక వండుకొని ఆమె నిద్రలో స్ట్రోక్ వచ్చింది, ఫిడ్స్ వచ్చింది, రెండు ఒక్కసారి వచ్చినట్టుంది.
ఇద్దరు ట్విన్స్ పాపలు.
ఇద్దరు అమ్మాయిలే. ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము పిల్లల కోసం. అసలు ఏం చేయాలి, పిల్లల భవిష్యత్తు ఏంది?